చెప్పడం జరుగుతుంది. ఇందులో ఇక్కడ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏంటి అంటే PTG welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో మనం ST విద్యార్థులకు సంబంధించి గురుకుల పాఠశాలల్లో మరియు గురుకుల విద్యాలయాల్లో అడ్మిషన్ కొరకు విడుదలైనటువంటి నోటిఫికేషన్ గురించి మనం చూద్దాం. ఇక్కడ ఇంటర్మీడియట్ జాయిన్ అవటం కోసం మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గురుకుల విద్యాలయాలు చేరుటకు పార్వతీపురం, జోగంపేట, మారికవలస, విశాఖపట్నం, విస్సన్నపేట, శ్రీశైలం, శ్రీకాళహస్తి, తనకల్లు, సత్యసాయి జిల్లా వీటిల్లో ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వడం కోసం ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అవటం జరిగింది. అలాగే 8వ తరగతి జాయిన్ అవటం కోసం, అంటే 7వ తరగతి కంప్లీట్ అయిపోయిన తర్వాత 8వ తరగతిలోకి గురుకుల పాఠశాలలో జాయిన్ అవటం కోసం సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఎగ్జామ్కి అప్లికేషన్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి మొదటి ఆన్లైన్ అప్లికేషన్ మొదలైంది 10వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఆఖరి తేదీ వచ్చేసరికి 25 మార్చి వరకు కూడా మనం అప్లికేషన్ పెట్టచ్చు. ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి April 7, exam time 10:30 to 1 వరకు ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ యొక్క నోటిఫికేషన్లో ఎవరెవరు ఎలిజిబుల్, అసలు ఈ గురుకుల పాఠశాల, గురుకుల విద్యాలయాల్లో ఎలా ఉంటుంది. ఫస్ట్ ఇంటర్మీడియట్ కోర్సుకు సంబంధించి ఈ గురుకుల విద్యాలయాల్లో ఏమేమి ఉంటుంది అంటే రెగ్యులర్ ఇంటర్మీడియట్ సిలబస్ చెప్తారు. రెగ్యులర్ ఇంటర్మీడియట్ సిలబస్ అది కామన్గా ఉంటుంది. వీటితో పాటు ఐఐటి, ఎన్ఐటి, ఎంసెట్ వీటికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా జరుగుతాయి. ఈ వీక్లీ, మంత్లీ ఎగ్జామ్స్ కూడా వాళ్ళు కండక్ట్ చేస్తారు. వాటికి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్, వాటికి సంబంధించినటువంటి రెఫరెన్స్ బుక్స్ కూడా హాస్టల్లోనే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. గవర్నమెంట్ కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచితంగా ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకి అందించడం జరుగుతుంది. దీంట్లో ఈ అసలు ఎక్కడెక్కడ ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ టోటల్గా మనకి 7 ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయి. ఈ 7 ఇంటర్మీడియట్ కాలేజెస్ కూడా completely belongs to the ST students. College of excellence PTG మళ్ళీ ఈ ఇక్కడ బాయ్స్ వచ్చేసరికి ఎంపీసీలో 40 సీట్లు, బైపీసీ 40 సీట్లు ఉన్నాయి. అలానే విశాఖపట్నంకి వచ్చేసరికి ఎంపీసీలో 45, బైపీసీలో 45, 8th క్లాస్కి వచ్చేసరికి 45 ఉన్నాయి. నెక్స్ట్ పార్వతీపురంకి వచ్చేసరికి 45, అన్ని కూడా ఎంపీసీ 45, బైపీసీ 45 సీట్స్ ఉన్నాయి. వీటికి సంబంధించి విస్సన్నపేటకు వచ్చేసరికి ఎంపీసీ, బైపీసీ అంటే ఇంటర్మీడియట్ మాత్రమే ఉంది, 40 సీట్స్ 40 సీట్స్. ఇవి వీటికి సంబంధించినటువంటి డేటా. అలానే School of excellence Srikalahasti, Srisailam dam, Tanakallu, ఈ మూడు కూడా ఈ రీజియన్కి సంబంధించి. గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం, వైఎస్ఆర్ కడప, నంద్యాల, తిరుపతి, చిత్తూరు, కర్నూలు, సత్యసాయి, అన్నమయ్య, అనంతపురం, ఈ డిస్ట్రిక్ట్స్ ఈ మూడు జోన్స్, ఈ మూడు కాలేజెస్ కూడా ఈ జోన్స్ కిందకు వస్తాయి. రిమైనింగ్ ఈ పైన చెప్పినటువంటి 4 కాలేజెస్ కూడా ఈ ఉన్నటువంటి జోన్స్ కిందకు వస్తాయి. అయితే దీని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్, దీనికి ఎలిజిబిలిటీ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎలిజిబిలిటీ వచ్చేసరికి student must be ST students. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి అందరు కూడా ST student, ST కేటగిరీకి సంబంధించి ఉండాలి. 10th class pass అయి ఉండాలి. ఏదైనా రికగ్నైజ్డ్ స్కూల్లో 10th class complete అయి ఉండాలి. 10th class చదువుతున్న 10th class result వచ్చిన తర్వాత కాబట్టి ఇది ఇచ్చేది 10th class complete అయ్యి ఉండాలి. నెక్స్ట్ పేపర్ వచ్చేసి ఇక్కడ మీడియం తెలుగు మీడియం అయినా చదవచ్చు, ఇంగ్లీష్ మీడియం అయినా కానీ చదవచ్చు. దీనికి ఫ్యామిలీ యొక్క ఇన్కమ్ 1 lakh ఉండాలి, 1,00,000 రూపాయల కంటే తక్కువ ఉండాలి. ఓకే, అది ఇంటర్మీడియట్కి సంబంధించి. అదే 8th క్లాస్కి అయితే 7th class complete అయ్యి ఉండాలి, రికగ్నైజ్డ్ స్కూల్లో 7th class complete అయ్యి ఉండాలి. ఫ్యామిలీ ఇన్కమ్ 1,00,000 రూపాయల కంటే తక్కువ అయి ఉండాలి. ST కేటగిరీకి సంబంధించినటువంటి స్టూడెంట్ అయి ఉండాలి. ఓకే, ఇది ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసరికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఇంటర్మీడియట్కి వచ్చి టోటల్గా 100 మార్క్స్ ఉంటుంది. 100 మార్క్స్లో మెయిన్గా 4 సబ్జెక్ట్స్ మీద English, mathematics, English, maths, physics, biology, ఈ 4 సబ్జెక్ట్స్ మీద ఉంటాయి. ఇంగ్లీష్లో 20 మార్క్స్. ఈ 20 మార్క్స్ కూడా 1 word answer questions 5 ఉంటాయి, మ్యాచింగ్ 5 క్వశ్చన్స్ ఉంటాయి, fill in the blanks 10 questions ఉంటాయి. ఆఫ్లైన్ ఎగ్జామ్ జరుగుతుంది. మ్యాథమెటిక్స్ వచ్చేసరికి 40 మార్క్స్ ఉంటాయి. 1 word answer questions 10, matching 5, fill in the blanks 25. Physical science physics సంబంధించి 20 ఉంటాయి, 20 క్వశ్చన్స్ ఉంటాయి, 5 క్వశ్చన్స్ 1 వర్డ్ ఆన్సర్స్ ఉంటాయి, 5 మ్యాచింగ్ సంబంధించి ఉంటాయి, ఫిల్ ఇన్ the blanks ఒక 10 ఉంటాయి. బయాలజీ 20 మార్క్స్ సంబంధించి 5 1 word answer questions, 5 matching, fill in the blanks ఒక 10 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా 100 మార్క్స్, 2.5 hours time ఉంటుంది. 2.5 hours time ఉంటుంది. సిలబస్ వచ్చేసరికి మీ 10th క్లాస్కి సంబంధించినటువంటి సిలబస్లోనే ఉంటుంది. ఓకే, 8th క్లాస్లో జాయిన్ అవ్వడానికి సిలబస్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే ఇక్కడ టోటల్గా మీ యొక్క అన్ని సబ్జెక్ట్స్ యొక్క నాలెడ్జ్ చూస్తారు. టోటల్గా 100 మార్క్స్ ఉంటుంది. ఇది కూడా exam duration 2.5 hours, 2.5 hours. ఇందులో తెలుగు 10 మార్క్స్ ఉంటుంది, ఇంగ్లీష్ 10 మార్క్స్ ఉంటుంది. ఇవి మళ్ళా మ్యాచింగ్ ఉంటుంది. 1 word answer questions, fill in the blanks 5 5 marks ఉంటాయి. Telugu, English 10 10 marks.
Hindi 10 marks, mathematics 20 marks. Mathematics ఎక్కువగా స్కోరింగ్ ఉంటుంది. Mathematics 20 marks, physics 15 marks, biology 15 marks, social studies 20 marks. ఇది ఎగ్జామ్ యొక్క సిలబస్ మీ యొక్క 7th క్లాస్కి సంబంధించినటువంటి సిలబస్ ఉంటుంది. 7th క్లాస్కి సంబంధించినటువంటి సిలబస్ ఉంటుంది. ఇది ఈ యొక్క లాస్ట్ డేట్ బిగినింగ్ నోటిఫికేషన్ 10వ తారీఖున రిలీజ్ చేశారు. లాస్ట్ డేట్ వచ్చేసరికి 25/3/2024, అంటే మార్చి 25 వరకు ఉంది. హాల్ టికెట్ డౌన్లోడింగ్ మార్చి 30వ తారీఖున డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ డేట్ ఏప్రిల్ 7 అనమాట. ఏప్రిల్ 7. దాని యొక్క రిజల్ట్ మొత్తం కూడా డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ వచ్చేసరికి మే 5th ఇస్తారు. మే 5th ఇస్తారు. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ మే 20 ఉంటుంది. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ మే 25 ఉంటుంది. ఓకే, సో ఈ యొక్క నోటిఫికేషన్ ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే, ఎవరికి కంప్లీట్గా ఉపయోగపడుతుందంటే ST కేటగిరీలో ఉన్నటువంటి విద్యార్థులకు, పేద విద్యార్థులకి, 1,00,000 రూపాయల లోపు ఫ్యామిలీ ఇన్కమ్ ఉన్నటువంటి 7th class complete అయితే 8th క్లాస్లోకి ఎంటర్ అవ్వటానికి, 10th class complete అయిపోతే ఇంటర్మీడియట్లోకి ఎంటర్ అవ్వటానికి ఇది కంప్లీట్గా free education with hostel facility. Okay, కాబట్టి మీకు దగ్గరలో మీకు తెలిసినటువంటి ST విద్యార్థులకి ఈ సమాచారాన్ని చేరవేసి వాళ్ళతో అప్లై చేయించి వాళ్ళ యొక్క అభివృద్ధికి దోహదపడతారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ అప్లికేషన్ ఫిల్ చేయడంలో కానీ, ఈ యొక్క ఎంటైర్ ప్రాసెస్లో కనుక ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ మన ఛానల్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. మీకు దీని యొక్క ఇన్ఫర్మేషన్, అప్లికేషన్ ఎలా ఫార్వర్డ్ చేయాలి అనేది మీరు చూడొచ్చు. ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. దీనికి సంబంధించినటువంటి వివరాలు, అప్డేట్స్, అంటే ఏదన్నా సలహాలు మీకు తెలియకపోయినా కానీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది మేము మీకు గైడెన్స్ ఇచ్చి ప్రాసెస్ చేయించడం జరుగుతుంది. ఓకే.